నమస్తే, welcome to Aadhan. నమస్తే మధుసూదన్ రెడ్డి గారు.
నమస్తే కిషోర్.
మధుసూదన్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్లో వివేకానంద రెడ్డి హత్య జరిగి రేపు మార్చి 15కి 5 ఏళ్లు పూర్తవుతుంది. ఒకసారి ఇదే కేసుని ఇంకొక రాష్ట్రంలో ఉన్న కేసుతో పోల్చి చూసినట్లయితే ఒక అద్భుతమైనటువంటి అంశాలు బయటపడుతున్నాయి. సేమ్ కేరళలో కూడా దాదాపుగా ఇలాంటి మర్డరే ఒకటి అక్కడ బీజేపీ కార్యకర్త, ఒక బీజేపీ నాయకుడిది జరిగింది. సో కేరళలో జరిగినటువంటి ఆ మర్డర్ కేసుని 2 సంవత్సరాల్లో ఛేదించి ఏకంగా ఆ మర్డర్లో ఎవరైతే పాలు పంచుకున్నారో వాళ్ళందరికీ దాదాపుగా ఒక 15 మందికి ఉరిశిక్ష కూడా ఖరారు చేసింది అక్కడ కోర్టు. తీరా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చూస్తే అసలు ఇంతవరకు అతి లేదు, గతి లేదు, ముందుకు కదలేదు, వెనక్కి కదలేదు, ఎక్కడ వేసిన గొంగళి 5 ఏళ్లు పూర్తవుతున్నా ఇంకా అలాగే ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్ర రాష్ట్రానికి ఒక న్యాయం ఏంటి, రాష్ట్ర రాష్ట్రానికి ఒక చట్టం ఏంటి, ఈ రకంగా వ్యవహారం ఏంటని చెప్పేసి పెద్ద ఎత్తున కామెంట్లు, ఆరోపణలు వస్తున్నాయి. మీరేమంటారు?
నేను చెప్పేది ఏంటంటే, గతంలో చెప్పా, మళ్ళీ చెప్తా, భవిష్యత్తు కూడా చెప్తా. కారణం ఏంటంటే, మహానుభావుడు తెలుగు ప్రజల ఆరాధ్య దైవం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఒక మూవీ తీశాడు. నేను చిన్నపిల్లోడు ఉన్నప్పుడు చూశా, బొబ్బిలి పులి. ఆ బొబ్బిలి పులిలో కోర్టు సీన్ ఉంటుంది, శ్రీదేవిది ఎన్టీ రామారావు గారి. ఆ సీన్లో చెప్తాడు, ఆడ అడుగుతారు అనమాట ఆయన్ని, నువ్వు ఏదన్నా కోర్టుకి చెప్పుకోమంటే చెప్పుకోమని. అప్పుడు అంటాడు, సార్ నేను నేరం చేశాను, సరే నేను ఒకటి అడుగుతా సమాధానం చెప్తారని అడుగుతాడు ఎన్టీ రామారావు. ఇప్పుడు మీరేడు తీర్పు ఇచ్చారు, పైకోర్టుకు పోతే ఏమవుద్ది మిలార్డ్ అంటాడు. పని ఆ పై కోర్టుకు పోతే ఏమవుద్ది మిలార్డ్ అని అంటాడు. ఇప్పుడు నేను ఒక దేశ దుర్మార్గుని చంపా, సాధారణ ప్రజలను చంపలా. అదే నేను మిలిటరీలో పనిచేసినప్పుడు జన్మభూమి కోసం పాకిస్తాన్ వాళ్ళని చాలా మందిని చంపేశాను. ఆ రోజు నాకెందుకే లేదు మర్డర్ శిక్ష, ఉరిశిక్ష నాకెందుకే లేదు. వాళ్ళు వాళ్ళ దేశాన్ని కాపాడుకోవటానికి వచ్చారు, నేను నా దేశాన్ని కాపాడుకోవటానికి పోయినాను. ఇద్దరి మధ్య వారు తిరిగింది, వందల మంది చచ్చిపోయినారు. నేను అంతకున్నే కదా సార్ నేను ఆ విధంగా చూసుకుంటేను. కాబట్టి అది దేశం కోసం, నేను ఇప్పుడు చేసింది కూడా దేశం కోసమని చెప్తాడు ఎన్టీ రామారావు. ఒక దేశద్రోహిని, ఒక దొంగని, ఒక దుర్మార్గుణ్ణి నేను చంపినాను తప్ప ప్రజల్లో నేను చంపలేదే. అంటే కోర్టు కోర్టుకి, తీర్పు తీర్పుకి ఉంటుందని అద్భుతంగా చెప్తాడు ఏదైనా నందమూరి తారక రామారావు గారు బొబ్బిలి పులి సినిమాలో. ఇప్పుడు పరిస్థితి ఆ విధంగా ఉంది. అందరు వీలైతే చూడండి ఆ కోర్టు సీన్ ప్రతి ఒక్కరు తెలుగు ప్రజలందరూ. ఈరోజు కేరళలో ఏం జరిగిందంటే కిషోర్ గారు, ఒక బీజేవైఎం రాష్ట్ర స్థాయి నాయకుడిని కొంతమంది నరికి చంపారు. చంపితే కేవలం 2 సంవత్సరాల్లోనే స్పెషల్ కోర్టు పెట్టి ఎంక్వైరీ చేసి మొత్తం దోషులను నిర్ధారించి ఉరిశిక్ష కూడా వేసేసింది sessions court. At the same time case ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్కి ముందు, ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ ముందు మాజీ ముఖ్యమంత్రి తమ్ముడైనటువంటి మాజీ ముఖ్యమంత్రి ఎవరు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రానికి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు.
రాజశేఖర రెడ్డి,
వాళ్ళ తమ్ముడైనటువంటి ఎవరు?
వివేకానంద రెడ్డి.
వివేకానంద రెడ్డి గారు. ఆయన ఏం చేశాడు? ఎమ్మెల్యేగా పనిచేశాడు, ఎమ్మెల్సీగా పనిచేశాడు, భారత పార్లమెంటేరియన్గా పనిచేశాడు, ఉమ్మడి రాష్ట్రంలో మినిస్టర్గా పనిచేశాడు. అటువంటి వ్యక్తిని ఆయన ఇంట్లోకి దూరి కిరాతంగా నరికి చంపారు. 5 సంవత్సరాలు గడిచిపోయింది, కానీ జడ్జిమెంట్ రాలా. సిబిఐ పనిచేయటంలే, న్యాయ వ్యవస్థలు పనిచేయటంలా, హంతకులను కాపాడేవాళ్ళు కాపాడుతున్నారు, హత్య చేసిన వాళ్ళు కొంతమంది జైల్లో వర్రు, ఛార్జ్ షీట్లు వేయవు. దర్యాప్తు చేసినటువంటి అధికారుల మీదనే కేసులు పెడుతున్నారు, దర్యాప్తు చేసిన అధికారుల మీదనే కేసులు పెడుతున్నారు. బాధితులు సుప్రీంకోర్టు తలుపులు తట్టినా కూడా సుప్రీంకోర్టు కూడా కళ్ళు మూసుకొని చూస్తూ ఉంది. అర్థమవుతుందా? అంటే అధికారం, పవర్, రాజకీయం అనేది ఎవరి చేతిలో ఉంటే వాడి చేతిలో న్యాయ వ్యవస్థ బందీ అయిపోతూ ఉంది. రాజకీయ అధికారం ఉన్నోడు ప్రతివోడు అందరినీ బెదిరిస్తున్నాడు. పోలీసు వాళ్ళు వాడికి బానిసలే, ఐఏఎస్ ఆఫీసర్లు రాజకీయ నాయకులకు బానిసలే. కాకపోతే ఏంటంటే మనం చెప్పుకోవటానికి రూల్ ఆఫ్ లా అనేది పుస్తకాల్లోనే ఉంటుంది. లా ముందు అందరు సమానం కాదు. రాజకీయ నాయకులు ఒక ఎత్తు, తర్వాత ప్రభుత్వ అధికారులు ఒక ఎత్తు, సామాన్యుడికే చట్టం తప్ప బలిసిన వాళ్ళకి అంటే పారిశ్రామికవేత్తలకి, తర్వాత రాజకీయ నాయకులకి వాళ్ళకి సపరేట్ లా ఉంది భారతదేశంలో. వాడు ఎలాగైనా తప్పించుకుంటాడు, ఎందుకంటే వాడి చేతిలో అధికారం ఉంది. ఆ అధికారం ఉంది తర్వాత అంగబలం అర్ధబలంతో వాడు న్యాయ వ్యవస్థను మేనేజ్ చేస్తూ ఉంటాడు. కాబట్టి వాడికి ఏం కాదు. ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డిని పట్టుకొని జైల్లో వేసిండు మన తెలుగుడు జేడి లక్ష్మీనారాయణ, అర్థమవుతుందా? ఐరన్ ఓర్ కుంభకోణంలో వాడు కర్ణాటక అసెంబ్లీలో అద్భుతంగా మాట్లాడుతుండు గంగావతి మీద నుంచి గురించి. దేశద్రోహి, తెలుగు ప్రజల సంపదని కర్ణాటక ప్రజల సంపదని నాకేసినోడు, వాడిని ఉరిదీయకుండా చట్టసభలకు పంపిస్తారు. ప్రజలు ఏమనుకోవాలా, రాజ్యాంగాన్ని ఏమనుకోవాలా? దీన్ని బట్టి ఏంటంటే కోడికత్తి శ్రీనివాస్ ఉన్నాడు కదా, వాడికి చట్టం పనిచేయదు, న్యాయమూర్తులు పనిచేయరు. కానీ రాజకీయ నాయకులకి, దేశ ద్రోహులకి, దేశ దుర్మార్గులకి, దేశ సంపదను లూటీ చేసిన వాళ్ళకే న్యాయ వ్యవస్థ పనిచేస్తుంది. కాబట్టి వీళ్ళకాడికి బ్రిటిష్ వాళ్ళే నయం. అందువల్ల ఏంటంటే కేరళలో ఉన్నది కమ్యూనిస్టు ప్రభుత్వం, న్యాయ వ్యవస్థలో ఆడ చనిపోయింది బీజేపీ లీడర్ కాబట్టి ప్రిస్టేజ్ ఇష్యూగా తీసుకొని బీజేపీ వాళ్ళు న్యాయ వ్యవస్థను త్వరితగతిన విచారణ చేపించి వాళ్ళకి శిక్షలు వేయించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉండేది ఎవరు? మోడీ ప్రియమిత్రుడు, మోడీకి దత్తపుత్రుడు అని నేనన్నమాట కదా. నిర్మలా సీతారామన్నే చెప్పింది ఆర్థిక మినిస్టర్ సాక్షాత్తు, మోడీకి దత్తపుత్రుడు జగన్మోహన్ రెడ్డి అని. కాబట్టి మోడీ ఉండంగా జగన్మోహన్ రెడ్డికి భయము లేదు, మోడీ ఉండంగా వివేకానంద రెడ్డి హత్య కేసు బయటకు వచ్చేది లేదు, అది దర్యాప్తు జరిగేది లేదు. అందువల్ల ఏంటంటే బలిసిన దొరలకి, పారిశ్రామికవేత్తలకి అర్థమవుతుందా ఒక న్యాయం. సామాన్యుడి కోసమే జైళ్ళు, బెయిళ్ళు, కోర్టులు ఉండేది. నోరు లేని వాళ్ళ కోసమే చట్టాలు ఉండేది. రాజకీయ నాయకులకి, క్యాపిటలిస్టులకి చట్టాలు వర్తించవు. ఈ దేశంలో రాజ్యాంగం వర్తించదు. ఆ రాజ్యాంగం ఉండేది కేవలం పేద, బడుగు, బలహీన వర్గాల వారి కోసమే తప్ప రాజ్య పాలకులకు కాదు, పారిశ్రామికవేత్తలకి కాదు, బలిసిన దొరలకి అంతకన్నా కాదు. నేను ఇంతకాడికి ఏం చెప్పలేను.